Welcome to Arjuna channel. నా పేరు రజిత. మనం ప్రస్తుతం nizamabad లోని గంజ్ మార్కెట్ లో ఉన్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఎండల గురించి ఒక చిన్న స్టోరీ లాగా చేద్దామనేసి వచ్చామన్నమాట. ఏంటంటే మన రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాల్లో కూడా ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. అందులో telangana లో మాత్రం దంచి కొడుతున్నాయి అని చెప్పుకోవచ్చు. రోజు కూడా ఎక్కువ మోతాదులో మన nizamabad డిస్టిక్ లోనే ఎక్కువగా ఎండలు ఉండడం అయితే జరుగుతుంది. అందులో భాగంగా ప్రజలు కూడా ఎండాకాలం కాబట్టి ఎక్కువగా ఎండలు ఈసారి చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బయటకి రావద్దని మాత్రం మనకు వైద్య వైద్యులు కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, అలాగే గర్భిణీ స్త్రీలు కావచ్చు, ఎవరైనా సరే ఎండలకు మాత్రం బయటకు రావద్దు. వచ్చినారంటే కంపల్సరీగా అంటే ఖచ్చితంగా ఓఆర్ఎస్ లేదంటే వాటర్ ఇంకేమైనా జ్యూస్ లాంటివి తీసుకోవాలి. కానీ మనకి కూల్ డ్రింక్స్ అలాంటివి మాత్రం తీసుకోవద్దు. అసలు నన్ను నన్ను అడిగితే కనుక ఈ ఎండలలో అసలు బయటకు రాకపోవడమే మంచిదని నా నా ఒపీనియన్ ఇది. అలాగే ఎవరైనా బయటకు వస్తే కనుక దగ్గరలో అంటే నెత్తికి టవల్ కట్టుకోవడం కావచ్చు, లేదంటే స్కార్ఫ్, లేదంటే క్యాప్ ఏదైనా ఖచ్చితంగా అయితే యూజ్ చేయాలా. లేదంటే ఎండ దెబ్బ తగలొచ్చు. ఎండ దెబ్బ తగిలినా కూడా ఎంబటినే మనం స్పందించడానికి రెడీగా ఉండాలి. ఎందుకంటే స్పృహ కోల్పోవడం లాంటివి అవి జరుగుతూ ఉంటాయి. ఏదో బీపీ డౌన్ అయిందనో అలా ఇలా కాకుండా వెంటనే మనము హాస్పిటల్ కి, ఇప్పుడు మనకి కావచ్చు ఎవరికైనా ఎండ దెబ్బ తగిలినా కూడా వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. కొంచెం కూడా నెగ్లెన్సీ చేసినా కూడా ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఎండలో తిరగకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి. ఈ వారం రోజుల నుంచి చూసుకున్నట్లయితే nizamabad డిస్టిక్ లో అయితే ఫస్ట్ గా ప్రథమ స్థానంలో ఉంది ఎండలలో అయితే. ఇక్కడ మనం గంజ్లో ఉన్నాం కదా, సరే ఇక్కడ కొంతమంది కూరగాయలు అమ్మే వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడదాం. మరి ఎండలకి వాళ్ళకి బిజినెస్ అవుతుందా లేదా, వాళ్ళు కూడా ఎలాంటి స్ట్రగుల్స్ ఎదుర్కొంటున్నారు ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. మనతో పాటు కూరగాయలు అమ్మే వారు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మా.
పేరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పేరు స్వరూప. అక్కన్నపేట.
అక్కన్నపేట నుంచి వస్తున్నారా?
అవును, రోజు వస్తామమ్మా.
రోజు ఇక్కడికి వస్తారా? ఇప్పుడు ఎండలు మరి మన nizamabad లో మస్తున్నాయి కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఎండలను చూస్తే?
ఎండ కొడుతుందమ్మా, ఏం చేయాలి?
మరి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఇప్పుడు ఎండలనే కూర్చున్నావు కదా.
ఎండలోనే కూర్చొని అమ్ముకోవాలి.
కాదు, ఇప్పుడు మేము ఒక గంట సేపే బయట తిరిగితేనే తట్టుకోలేకపోతున్నాం కదా, మరి మీరు రోజంతా ఇక్కడ కూర్చొని పని చేస్తారు కదా, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఏం చేయలేమా, రోజు అలా అమ్ముకొని పోతున్నాము.
ఆ మరి ఇప్పుడు ఎట్లా నడుస్తుంది? మరి మ్యాంగో సీజన్ కదా ఇప్పుడు, ఆవకాయకి మ్యాంగో ఎట్లా?
రేట్ లేవమ్మా అంత.
ఏం లేవు. మనతో పాటు ఇక్కడ కూరగాయలు అమ్మే అమ్మ ఉంది, అమ్మతో మాట్లాడదాం. నమస్తే అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే. nizamabad.
మీ పేరు?
సునీత.
ఎండలు మనకు నిజాం వల్ల బాగా కొడుతున్నాయి కదా ఒక వారం రోజుల నుంచి అయితే, మీకు ఎట్లా నడుస్తుంది మరి బిజినెస్?
బిజినెస్ ఏం లేదమ్మా, డల్లుగా ఉంది.
డల్.
కూరగాయలు మంచిగా అమ్ముడుపోవట్లేదు, ఎండతోటే ఖరాబ్ అవుతున్నాయి సగం వరకు.
మాకు తాగడానికి నీళ్లు కూడా సవలతు లేదు ఇక్కడ.
ఓకే, మరి ఇప్పుడు కాదు ఎండాకాలం కదా, ఇప్పుడు మరి మీకు మీరు వాటర్ బాగా తాగాలి కదా, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదంటారు కదా, మరి
లేదు, మేము ఇంటి నుండి బాటిల్స్ తీసుకుంటాం, సరిపోవు.
సరిపోతాయి అవి?
ఇక్కడ కొనుక్కొని తె- తెచ్చుకొని తాగుతాం, సరిపోవు. ఇక్కడ వాటర్ కట్టిస్తా అన్నారు ట్యాంక్ తాగడానికి చైర్మన్ వాళ్ళు వస్తే, కానీ ఇంకా లేదు, సవలతు లేదు ఇప్పటి వరకు.
ఓకే,
ఎండతోటే సగం వరకు కూరగాయలు మాడిపోతున్నాయి.
మనం ఇప్పుడు వ్యాపారస్తుల మాటల్లో విన్నాం కదా, ఇక్కడ ఇబ్బందులు కూడా బానే ఉన్నాయి. ఇప్పుడు ఈ రీసెంట్ గానే ఇప్పుడు ఇంతకు ముందు వీళ్ళు బయట పెట్టి కూరగాయలు అమ్మేవాళ్ళు, కానీ ఇప్పుడు ఏంటంటే ట్రాఫిక్ మూలంగా వీళ్ళు లోపలికి వచ్చి ఇక్కడ ఆ కూరగాయలు అనేటివి సేల్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా అసలే ఎండాకాలం, అందులో వాటర్ ఫెసిలిటీ వీళ్ళకి లేదు. ఇక్కడ ఉన్న చైర్మన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగిందంట, ఇక్కడ మేము వాటర్ కూడా ఫెసిలిటీ చేస్తామని, కానీ ఇప్పటి వరకు చేయలేదు. కాబట్టి ఆ ఇక్కడ ఏంటంటే మోస్ట్లీ నీడ కూడా షెడ్ ఉంది, షెడ్ లో కూడా ఫుల్ అయిపోయింది. ఇక్కడ కింద కూడా కూర్చొని వాళ్ళు అంబ్రెల్లాలు పెట్టుకొని అమ్మాల్సిన పరిస్థితి. అంతేకాదు మోస్ట్లీ ఆడవాళ్లకు మరుగుదొడ్లు అనేవి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఎక్కడ కూడా బహిరంగంగా వెళ్ళడానికి లేదు. nizamabad లో ఇంత పెద్ద మార్కెట్ లో అసలు వాటర్ ఫెసిలిటీ, మరుగుదొడ్ల ఫెసిలిటీ లేకపోవడం అయితే చాలా బాధాకరం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఇవి వ్యాపారస్తులకు మార్కెట్ కమిటీ యాజమాన్యం అలాగే చైర్మన్ గారు వీళ్ళ వీళ్ళు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నిటిని కూడా క్లియర్ చేయాలనేసి ఇక్కడ వాళ్ళు అంటున్నారు.